Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే అరవైలో ఇరవైలాగా ఎలా ఫీల్ అవ్వాలి, ఎలా ఉండాలి, దాని గురించి మాట్లాడుకుందాం. అందరికీ ఆ కోరిక ఉంటుంది కదా, అంటే కొంచెం పెద్ద అయినా కూడా పెద్ద అంటే ఓ మనసు ఒప్పుకోదు. యాక్టివ్గా ఉన్న వాళ్ళకి, యాక్టివ్గా లేదు డల్గా ఉన్న వాళ్ళు నాకేమీ చేత కాదు, నేనేమీ చెయ్యలేను అనుకునే వాళ్ళకి ఎలా అనుకున్నా వాళ్ళు ఏం పెద్ద తప్పు పట్టరు. అవునా కదా? మీరు కామెంట్లో పెట్టండి, మీ ఫీలింగ్ ఏంటో కూడా కామెంట్లో పెట్టండి. Welcome అండి వీడియోలోకి. చాలామంది ఏమనుకుంటాం, ఇప్పుడు వయసు అయిపోయింది, ఇప్పుడు అందం ఇంకెక్కడుంటుంది, అందం ఉండదు, ఇప్పుడు ఇంకేం మారుతాము, ఇలా రకరకాలు అనుకుంటామా అనుకోమా? అనుకుంటాం. అందరికీ వస్తుంది ఈ ఫీలింగ్ ఎప్పుడో అప్పుడు సిక్స్టీ ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ దగ్గర నుంచి వస్తూ ఉంటాయి. నిజం ఏంటంటేనండి, ఈ అందం అన్నదండి ఫస్ట్ పాయింట్ ఏంటంటే అందం అన్నది ఏ వయసుకు తగ్గ అందం ఆ వయసుకు ఉంటుంది. చిన్నప్పుడు చిన్నప్పుడులా ఉంటుంది, ఇప్పుడు హుందాతరమైన అందం ఉంటుంది. దాన్ని మనం అంగీకరించాలి, ఆస్వాదించాలి. పెద్దవాళ్ళమైపోయాం, మనకు అందం లేదు, చిన్నవాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు. మన అందం మందే, మన వయసు అందం మందే. ఆ హుందాతో ఉండిన అందం హుందాగా అలాగా అందంగా, అసలు అప్పటికన్నా ఇప్పుడు ఇంకా ఎంతో అందంగా ఉంటాం హుందాగాను. పాయింట్ ఏంటంటే అందంగా ఉండడానికి మన ఆలోచనలేనండి. మనం ఎలా ఆలోచిస్తే అలా ఉండగలుగుతాం. మీరు కాదు నాకేమీ లేదు అనుకుంటూ మొహంలో ఫీలింగ్ పెట్టుకుంటే అందంగా కనబడం. నాకు అన్నీ ఉన్నాయి, నాకేం తక్కువ, నా అందంగా ఉన్నాను, నాకు డబ్బు ఉంది, నా చదువు ఉంది, నేను బాగున్నాను అని మనకి ముందు మనం చెప్పుకున్నాం అనుకోండి, మొహంలో ఆటోమేటిక్గా నవ్వు ఆ గ్లో వస్తూ ఉంటుంది. అవునా కదా? మీరు చెప్పండి. ఇరవై వయసు వచ్చింది, కానీ మన మనసు ఇరవై వయసులాగా ఉందనుకోండి, అలా ఆలోచించింది అనుకోండి, అలా ఉరకలు వేస్తూ ఉందనుకోండి, మన మొహంలోని ఇరవై సంవత్సరాల గ్లో వస్తుంది గ్యారంటీగాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎంత బాగుందో అని. అందరం పాటించాల్సిన వీడియో ఇది. ఇది చిన్నవాళ్ళు పాటిస్తే ముందు ముందు పనికొస్తుంది, పెద్దవాళ్ళు ఇప్పుడు పాటించండి, ఇంకా బాగా ఉంటుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే లోపల మాట్లాడే మాటల్ని మార్చుకోండి, అంటే మన ఆలోచనల్ని మార్చుకోండి. ఇదే ఇందా చెప్పాను కదండి, ఫస్ట్ ఏంటంటే నేను అందంగా ఉన్నాను, నేను చాలా తెలివైన దాన్ని, నా జీవితం చాలా విలువైంది, జీవితం ఇంకా ఇప్పుడే మొదలవుతోంది, ఇలా అనుకుంటుండి పాజిటివ్గా ఎప్పుడైతే ఆలోచిస్తారో అప్పుడు ఆటోమేటిక్గా అరవైలో ఇరవైలా కనిపిస్తారు. అయితే మన మాటలు అలా మారాయనుకోండి, మన శరీరం కూడా మారుతుంది. ఎందుకంటే యాక్టివ్గా ఉంటాం. ఎప్పుడే మానసిక ఉల్లాసం ఉంటుందో మొహంలో గ్లో వస్తుంది, శరీరం ఆరోగ్యంగా దిట్టంగా చక్కగా తయారవుతుంది. మొహానికి మేకప్లు వేసేసుకోక్కర్లేదు అరవైలో ఇరవై ఉండాలంటే. మనస్సుకు మేకప్ వేయండి, మంచి మంచి ఆలోచనలు, సానుకూలంగాను మాటలు, ఇతరుల మీద ద్వేషము, కంపారిజను ఇవి లేకుండా ఉన్నాయనుకోండి, ఈ వయసులో ఈ వయసులోని అవే మనకి పెద్ద బ్యూటీ టిప్స్. ఓ మనకి మేకప్లు సో ఇవేవి అక్కర్లేదు. కొంచెంసేపు కదలండి అంటే ఇలా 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 కూర్చొని కదలడం కాదు, భారీ భారీగా వ్యాయామాలు చేసేక్కర్లేదు, యోగాలకు వెళ్ళిపోక్కర్లేదు. రోజు నడవండి.
ఓపిక ఉంది, ఓపిక ఉంది కదా, ఓపిక ఉంది అనుకొని బయటికి వెళ్ళండి వాకింగ్. ఇంట్లో ఉండి చెయ్యొచ్చు, ఇంట్లో కూడా చెయ్యొచ్చు, కానీ బయటికి వెళ్తే ఆ ఉల్లాసం ఉత్సాహం వేరు. నలుగురిని చూస్తే మనకి ఇంకా హుషారు వస్తుంది, ఎంతో చక్కగా ఇంక ఇచ్చేద్దాము అది చేద్దామని వస్తుంది. కాబట్టి బయటికి వెళ్ళి చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇన్ కేస్ మీకు అవ్వలేదు, చేతకాలేదు ఎప్పుడైనా అంటే ఇంట్లో కూడా చెయ్యండి, కానీ మానకండి, బ్రేక్ ఇవ్వకండి. ఏంటంటే సింపుల్గా ఆహారం తీసుకున్నాం అనుకోండి, మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది. అంటే ఎక్కువ ఎక్కువ తినేయడం కాదు, తక్కువ తినాలి, ఇంకా తినాలి. అంటే మన బాడీకి కానీ మన ఒంటికి కానీ ఏది కరెక్ట్గా సూట్ అవుతుందో అది మాత్రమే తినాలి. ఏవో వాళ్ళు తింటున్నారు, వీళ్ళు తింటున్నారు, వాళ్ళు బాదం పప్పులు తింటున్నారు, మనకు లేవు, మన మధ్యతరగతి కుటుంబంలో మనం లేకపోతే బీదవాళ్ళం, ఇవన్నీ హెల్దీ ఫుడ్లు కావు మనం తినేవని ఎప్పుడూ భ్రమించకండి. మన తినే తిండిలో కూడా ఏవి హెల్దీయో మనకి ఏవి అలవాటు అవి తినడం మొదలు పెట్టండి. ఇంటి వంట తినడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ చేయండి. తాజా ఫుడ్, ఫ్రెష్ ఫుడ్, ఏ పూటకో పూట వండుకొని తినేటట్టు ఎక్కువ ప్రిఫరెన్స్ చేయండి. నీళ్ళు ఎక్కువగా తాగుతూ ఉండండి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది, నీళ్ళ బదులు చక్కగా ఇప్పుడు మజ్జిగ డబ్బాలు దొరుకుతుంటే ఎలా వీలైతే అలాగా మజ్జిగ చేసుకొని అరారా గుక్కడు గుక్కడు మంచినీళ్ళు మజ్జిగ తాగండి. మంచినీళ్ళ కన్నాను ఇంకా మంచిది. సరేండి, మనం అందంగా గ్లోగా అరవైలో ఇరవైలా కనిపించడానికి ఇంకో చిట్కా కూడా ఉంది. ఇవేంటి తిండి దాకా నేను చాలు అన్నాను, కానీ ఇంకా చిట్కా ఉందండి. చక్కగా మీరు ఇష్టమైతే ఓ పూల చెట్లు పెంచండి, కాయలు, మీకు ఏది ఇష్టం, ఏ చెట్లు ఇష్టం. గార్డెనింగ్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది, మానసికంగా ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. తప్పకుండా గార్డెనింగ్ చేయండి. గార్డెనింగ్ వల్ల ఏంటంటే మనం ఆ చెట్ల మధ్య తిరుగుతూ ఉంటాము, ఆక్సిజన్. మీరు బాల్ అపార్ట్మెంట్ వాళ్ళకి బాల్కనీలోనే పెట్టుకోండి, చిన్న గార్డెన్ పెట్టుకోండి, ఓ పది కుండీలు పెట్టుకోండి, అందులోనే తిరగండి. పొద్దున్న లేచి ఒక ఐదు నిమిషాలు అక్కడ టైం చెట్ల కోసం కేటాయించండి, చక్కగా ఉండండి. అప్పుడు ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. మీకు నచ్చిన కార్యక్రమాలు అవి చేస్తే ఇంక ఇది చెయ్యాలి కంపల్సరీ. ఇంకా మీకు నచ్చిన కార్యక్రమాలు పెయింట్లు వేయండి, కుట్లు వేయండి, లేదంటే ఎవరికన్నా ఏమైనా హెల్ప్ చేయడానికి వెళ్ళండి, ఓపిక శక్తి ఉంటే గుళ్ళోకి వెళ్ళండి, భజన్స్ చెయ్యండి, పాటలు పాడండి. ఇలా ఏ కార్యక్రమం నచ్చితే ఆ కార్యక్రమం చేయండి. చిన్న చిన్న వ్యాపారాలు చెయ్యండి. ఇవాళ రేపు ఇంట్లో కూర్చొని ఎన్నో బిజినెస్లు వస్తున్నాయి. ఓపిక ఉంది మనకి పోతుంది బిజినెస్ అంటే ఓ లక్షలు కోట్లు లాభాలు అనుకోకండి. మనం తెచ్చిన దానికి మన ఖర్చుకి మన శ్రమకి వస్తే చాలు అనుకొని చెయ్యండి. అంత లాభం వేసుకుంటే మన గ్యారంటీ మనం ఏ వ్యాపారమైనా మనం సక్సెస్ సాధించగలం. మనకి నచ్చిన పని చేసాం అనుకోండి, మనకి ఇష్టమైన పని చేసాం అనుకోండి, ముఖంలో ఎంతో కాంతి వస్తుంది, ఎంతో ప్రకాశవంతంగానే ఉంటుంది, మనసు ఉల్లాసంగా ఉంటే ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి కదా. ఇంకోటి చాలా ఇంపార్టెంట్ అండి, పోల్చుకోవడం ఈ పక్క వాళ్ళతో ఆ పక్క వాళ్ళతో. పెద్దవాళ్ళం కదా, ఎంతసేపు వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు ఇలాగా, వాళ్ళు ఎంత బాగుంటారు వీళ్ళు ఎంత బాగుంటారు, మన జీవితం ఇలాగా, ఈ పోలికలు ఎప్పుడైతే మానేస్తామో ఫస్ట్ హెల్దీగా ఉండగలుగుతాం. అసలు ఇంకా మనం ఎవరు ఏ చిట్కాలు పాటించినా పాటించకపోయినా ఎంతో ఆరోగ్యంగా ఉండి ఎంతో చక్కగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండి చిన్నవాళ్ళ కనిపిస్తూ ఉంటాం. ఏంటంటే ఎవరి జీవితం వాళ్ళది, మన జీవితం మన ప్రత్యేకత ఉంది. ఒక ఏదో ఒక ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతను చూపించుకుంటూ బతకాలి తప్ప అనవసరంగా ఇవి పోల్చుకుంటూ ఉండకండి. నవ్వడం నేర్చుకోండి, నవ్వించడం నేర్చుకోండి. రోజుకు ఒక్కసారైనా హృదయపూర్వకంగా నవ్వండి, మనస్ఫూర్తిగా నవ్వండి. ఎంత నవ్వగలుగుతారంటే నవ్వు కొనికి తెచ్చుకొని అద్దెకి తెచ్చుకొని వెకిలి నవ్వులు కాకుండా మంచి, అంటే మీకు నవ్వు రాలేదు ఇప్పుడు ఆ వెళ్ళ ఇంకేం ఇన్సిడెంట్లు, ఎప్పుడో పాత జరిగిన జోక్స్ ఉంటాయి, ఎవడో ఫ్రెండ్స్తో వేసుకుని జోక్స్ ఉంటాయి, అలాంటివి ఎన్నో తలుచుకొని తలుచుకొని అవ్వచ్చు. నేనైతే ఎన్నో పాత ఫ్రెండ్స్, నెల్లూరులో ఉన్నప్పుడు ఫ్రెండ్స్, అలా అయితే మేము ఆమదాల వలస అక్కడ ఉన్న అక్కడ కొంతమంది ఫ్రెండ్స్ చాలా జోవిల్గా చాలా చక్కగా ఉండేవాళ్ళం. అవి తలుచుకుంటూ ఉంటాను, వాళ్ళు వాళ్ళే ఉండేవాళ్ళం కదా అప్పుడు, ఎలా నవ్వుకునేవాళ్ళం అనుకుంటాను. అవన్నీ తలుచుకుంటూ వాళ్ళతో మాట్లాడిన మాటలు తెచ్చుకుంటే నవ్వు ఆటోమేటిక్గా వస్తుంది. అంటే నవ్వండి, నవ్వు ఒక ఔషధం, ఒక మందు లాంటిది మనకి. ఆరోగ్యంగా, అందంగా, చిన్నవాళ్ళలాగా ఎంతో హాయిగా ఉండడానికి. అయితే మీకు డౌట్లు వచ్చి ఎందుకండి చిన్నవాళ్ళ ఉండాలా అని. చిన్నవాళ్ళ ఉండాలి కదా, మన వయసుని ఎవ్వడు కన్నా కనిపెట్టగలడు, మన మాట, మన మొహము, మన నడక, మన తిండి అన్ని చూసి. కానీ అలా ఉండడం వల్ల ఏంటంటే చివరి దశ దాకా సంతోషంగా ఉంటాం, ఎవరితో చేయించుకోకుండా బాధపడకుండా సంతోషంగా కళ్ళు మూస్తాం అనమాట. అందుకు ఇలా అనుకోవడం ఇవన్నీ నేను. అంతేగాని ఏదో మనం చిన్నవాళ్ళ ఉండిపోయి ఏ లంగా వాణీలు వేసుకుందామా, గౌన్లు వేసుకుందామా అని ఆ చిన్నతనం కాదు, మానసికంగా చిన్నతనంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యాలి. ఇంకోటి అనుకోవచ్చు, అరవైలో ఇరవైలో ఉండమన్నారు కదా, బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోదామా, ఖరీదైన క్రీములు రాసుకుందామా, వేలకి వేలు ఖర్చు పెడదామని. దానివల్ల మీకు ఏమీ రాదండి. ఏ క్రీములు వద్దు, ఏ పార్లర్లకి వద్దు. ఈ మూడే మూడు చిట్కాలండి. మంచి మంచి ఆలోచనలు ఉంటే చాలు. మనసు ఎప్పుడూ సంతోషంగా ఉంచుకుందుకు ప్రయత్నం చేయండి. శరీరం ఎప్పుడూ కదలిక పెట్టండి, అంటే ఎక్సర్సైజులు, నడవడం, బయటికి వెళ్ళకపోయినా చెప్పాను, ఇంట్లో ఉన్న ఏదో చిన్న పన్న పనులు చేసుకుంటూ నడుస్తూ ఇల్లు డస్టింగ్ చేసుకోవడం, వాటికి ఇంట్లో కొన్ని పనులు ఉంటాయి చూసారా, గదులు అవి అంటే ఇంకా తుడిచే వయసు కాదు, గిన్నెలు తోమే వయసు కాదు. కానీ ఇంట్లో డస్టింగ్లు, సోఫాలు దులపడం, బొమ్మలు సర్దుకోవడం, ఏవో చేస్తూ ఉండడం, ఇవన్నీ చేస్తూ కదులుతూ ఉంటాం కదా, అది కూడా మనకి మనసుకి ఎంతో ఉల్లాసాన్ని ఇస్తుందండి. ఇవండి, ఇవి చాలు. ఇదేంటి వయసులో కాదండి, మీ ఆలోచనలో యవ్వనంగా ఉండాలని ఈ వీడియో యొక్క సారాంశం. మీరేమంటారండి? అంతే కదా. ఎందుకంటేనండి ఇదేం అందం కోసమో చిన్నపిల్లలుగా అవతల వాళ్ళు కనిపిద్దామని కాదండి, కేవలం మనకి మనం మంచి సపోర్ట్ చేసుకుంటూ పైకి లేవడం కోసం. అంటే మంచం మీద ఉండిపోయి రోగాలు తెచ్చేసుకొని లేదా అనవసరంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నానా రకాల బాధలు పడుతుంటాం. అలా కాకుండా సంతోషంగా ఉండడానికి చివరి వరకు మనం ఎవరితో చేయించుకోకుండా ఓ మాట అనిపించుకోకుండా ఉండాలి. ఉండాలి అంటే ఇలా ఉండడం నేర్చుకోండి. చూడండి ఎంత మన ఇవి పాటించండి, మన జీవితంలో ఎంత మార్పు వస్తుందో అని. నేను పాటిస్తున్నాను కాబట్టే మీకు ఇంత ధైర్యంగా చెప్తున్నాను. చక్కగా సంతోషంగా ఉండండి. నన్ను ఎంతమంది అడుగుతారు ఇవన్నీ చెప్తుంటే, మీ వయసు అంతా మీ వయసు అంతా అని. మీరు ఎవరైనా గెస్ చేసి చెప్పండి. మా చుట్టాలు చూస్తారు, వాళ్ళు చెప్పకండి. చుట్టాలు చూడని వాళ్ళందరూ నా వయసు అంతా గెస్ చేసి చెప్పండి. ఎంత యాక్టివ్గా ఉంటున్నానో మీరు ఊహించుకోండి. ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. బాగుందా వీడియో? Thank you. ఈ వీడియో ముగించే ముందండి కొన్ని మంచి మాటలు ఏంటంటే, ఈ వీడియోలోని మనం సింపుల్గా చక్కగా అరవైలో ఇరవైలా కనిపించడానికండి ఏడు చిట్కాలు చెప్పాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో అంతా వినండి, పాటించండి. ప్రతి ఒక్కటి పాటించగలిగేదే మనం. పాటించండి, సంతోషంగా ఉండండి. Thank you.